AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం శ్రీరంగాపురం గ్రామంలో దేవాలయ కౌలు భూముల వేలంపాటలు సోమవారం నిర్వహించినట్లు ఆలయ ఈవో రామాంజనేయ శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడుతూ గ్రామ sarpanch Narayana Reddy, inspector Gopi, junior assistant Shiva గ్రామస్తుల ఆధ్వర్యంలో శ్రీరంగాపురం గ్రామానికి చెందిన శ్రీ ఈశ్వర, శ్రీరామ, ఆంజనేయ స్వామి, ఈశ్వరమ్మ దేవస్థానాలకు చెందిన 19.99 ఎకరాల భూమికి సంబంధించి వేలంపాటలు నిర్వహించగా మొత్తం 3,42,000 రూపాయలు దేవస్థానాలకు ఆదాయం లభించిందని తెలిపారు. గత ఏడాది ఇవే ఆలయ భూములు వేలం వేయగా 2,96,000 ఆదాయం వచ్చిందని, గత ఏడాదితో పోల్చుకుంటే ఈ సంవత్సరం 46,000 రూపాయలు అధిక ఆదాయం చేకూరిందని ఆలయ ఈవో రామాంజనేయ శర్మ తెలిపారు. ఈ ఆలయాల వేలంపాటలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏఎస్ఐ భూపాల్ రెడ్డితో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తప్ప మిగతా వారి డిపాజిట్ వాపసు ఇవ్వబడును. సదరు భూములు 2 సంవత్సరాల కనుక 2025-26 మరియు 2026-27 సంవత్సరానికి కౌలుకు సవాలు పెట్టబడును. పాట పూర్తి అయిన వెంటనే ఎచ్చు పాటదాడు మొత్తం మునుగుత్తగా చెల్లించి రసీదు పొందవలెను. అట్లు చెల్లించని యెడల రసీదు సదరు పాటను రద్దుపరిచి డిపాజిట్ మొత్తం అపరాధం కింద జమ చేసుకొని తిరిగి వేలం వేయబడును. ఏ కారణం చేతైనా పాటను వాయిదా వేయటకు కానీ, కారణం తెలుపకే రద్దు చేయటకు కానీ దేవస్థానం అధికారులకు అధికారం కలదు. పాటదారుడు భూములు పరిశీలించుకొని పాట పాల్గొనవలెను. భూముల విస్తీర్ణంలో కానీ ఇంకా ఏ ఇతర విషయంలో కానీ తగాదా చేయరాదు. అతివృష్టికి అనావృష్టికి దేవస్థానం వారు బాధితులు కారు. ప్రతి సంవత్సరం రెండో సంవత్సరం 2025-26 సంవత్సరం 26-27 సంవత్సరం అనగా రెండో సంవత్సరం కౌలు ఏప్రిల్ 15 నుంచి మే మధ్య, మే లాస్ట్, మే ఫస్ట్ కల్లా చెల్లించి రసీదు పొందాలి. అలా మే కల్లా చెల్లించకపోతే మళ్ళీ తిరిగి వేలం వేస్తాం. ఈ సంవత్సరాన్ని ఇప్పుడే కట్టాలి. నెక్స్ట్ వచ్చే సంవత్సరం వేసుకునేటప్పుడు పంటలోకి పోవడానికి ముందే కౌలు చెల్లించవలసి ఉంటుంది. వేసుకున్నాడు దేవస్థానం పాట 40,000.
దేవస్థానం పాట 40,000. బాబా భక్తులు 50,000. బాబా భక్తులు 50,000. భక్తులు 50,000.
40 సర్వే నెంబర్లో 3 ఎకరాల 95 సెంట్లు. గత సంవత్సరం లక్ష్మీనరసింహుడు వేసుకున్నాడు. కాశమ్మ చేను దేవస్థానం పాట 40,000. కాశమ్మ చేను చిన్న హుసేని.
బాబా పక్కన 55,000. బాబా పక్కన ఒకటోసారి 55,000. బాబా పక్కన 55,000 ఒకటోసారి. ఎస్ నారాయణ 56,000.
76,000 కాంతారెడ్డి. 76,000 కాంతారెడ్డి ఒకటోసారి. 76,000 కాంతారెడ్డి. 76,000 కాంతారెడ్డి.
సిద్ధమ్మల నారాయణ 65,000. ఎస్ నారాయణ రెడ్డి 65,000. ఎస్ నారాయణ రెడ్డి 65,000 ఒకటోసారి.
జిల్లా రుద్రవరం మండలం శ్రీరంగాపురంలో శ్రీ ఈశ్వర రామస్వామి ఆంజనేయ ఈశ్వరమ్మ దేవస్థానం చెందినటువంటి 20 ఎకరాల భూములు వేలం వేయడం జరిగింది.
నారాయణ రెడ్డి, నారాయణ రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి
2 సంవత్సరములకు గతంలో 2,96,000 వచ్చింది. ఈసారి 3,42,000. గతం కంటే ఈసారి 45,000 అధికంగా వచ్చింది. దీంట్లో.